యవ్వన కుమారుడు విశ్వాసము ముందు మొలిచింది, తర్వాత రక్షణ మొలకెత్తింది. ఆమేన్. ఒక వృక్షములాగా శరీరం అంతా కూడా క్రీస్తు రక్త ప్రవాహము చేత ఈ బిడ్డ ప్రియులరా క్రీస్తులో నిలబడాలి. క్రీస్తు కొరకు ఇప్పుడు అక్కడ దైవజనంలో జాషువా గారు, మన దేవరత్నం గారు పిల్లలు ఏం చదువుతున్నారంటే గొప్ప గొప్ప చదువుల విషయాలు చెప్పారు. ఎజ్రా గారు అంటున్నారు, మనం ఎంత చదివించినా ఉద్యోగాల కోసం కాదు, దేవుడి పని కొరకు, దేవుడి పరిచర్య కొరకు, దేవుడి ఆత్మల కొరకు మాత్రమే మనము గొప్ప చదువులు చదివించాలని చెప్పి అబ్బా బిడ్డలు చెప్తుంటే నా హృదయం ఎంతగానో ఉప్పొంగిపోయింది, నా హృదయం ఎంతగానో ఆనందించింది. ప్రియులరా, మొదటిగా యవన బిడ్డ జీవితంలో విశ్వాసము మొలిచింది, తర్వాత రక్షణ కొరకు మార్గము సరళం చేయబడింది. హల్లెలూయా. ఒకసారి చప్పట్లు కొడదాం నాన్న. రక్షణ కొరకు ప్రియులరా. అందుకనే ప్రియులరా, ఆ రక్షణ అనుభవంలోనికి, రక్షణ ఆ ఆ ప్రియులరా విశ్వాసపు ఆత్మీయమైన కృపలోనికి చూడండి. ముందుగా ముగ్గురు దైవజనులు నీళ్ళలోకి వెళ్ళారు. నీళ్ళలోకి వెళ్ళారా? నీళ్ళలో శక్తి ఉందా? లేదో. నీళ్ళలో శక్తి లేదు. నీళ్ళను సృష్టించిన యేసయ్యలో శక్తి ఉందండి. ఆ శక్తి ఈరోజు బాప్తీసం ద్వారా యవ్వన కుమారుడు పొందుకొనును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ప్రస్తుకుడు కూడా నీటిని చూశాడు, నీటిలోనికి వెళ్ళాడు, నీటిలో బాప్తీసం తీసుకున్నాడు. ప్రియులారా, ఇది చిలకరింపులు బాప్తీసాలు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు యొర్దాను నదిలో బాప్తీసం తీసుకున్నట్లుగా నీటిలో ఈరోజు యవ్వన కుమారుడు తండ్రి చెప్పాలి అల్లుడు గారు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. చప్పట్లు కొట్టండి. ముగ్గురు సమక్షములో ఈ కుమారుడు బాప్తీసం తీసుకున్నాడు కనుక ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన. ఎజ్రా నాన్నగారు ప్రార్థన, ఎజ్రా నాన్నగారు ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు దేవా, మరి సమయంలో నీ దాసుడు యేసుదాసు అయ్యగారిని మీరు ప్రేమించిన కుమారుడు అయ్యా, ఇదిగో తన కుటుంబం బట్టి మీకు వందనాలు.
ఎస్ గ్లోరీ, ప్రైజ్ లార్డ్. ప్రేమించిన
నాయన, ఈ మనవడు ఈ దినమున నా ప్రభువా నీ నామమును అంగీకరిస్తూ యేసుక్రీస్తు యొక్క నామమునందు విశ్వాసం ఉంచి ఉండగా విశ్వాసం ఉంచిన నీ కుమారుణ్ణి నీ రక్షణలో నడిపిస్తున్నారు.
ఓ ఆమేన్.
దేవా, నిశ్చయముగా యవన కాలమందు అయా నిశ్చయముగా నీ కాడి మోపుట కొరకై మీరు నీ కుమారుని ఎంచుకుని ఉండగా కుమారుని మాటలను అంగీకరించి మీ నామానికి మహిమ తీసుకునండి.
స్తోత్రం, స్తోత్రం. ఓ ఆమేన్, గ్లోరీ,
దేవా, ఇదిగో నాయన మారు మనస్సు పొంది నీ మహిమ కొరకు బ్రతకటానికి, పరిచర్య నిమిత్తమై బ్రతకటానికి, తన తాతగారికి తల్లి గారికి సహకారిగా ఉండటానికి, అనేక మంది ఆత్మలు సంపాదించటానికి, అనేక మంది ఆత్మలు పట్టుకొనటానికి, నీ రాజ్య సువార్తను ప్రకటించటానికి మీరు సహాయం చేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను.
ఆమేన్. ఓ హల్లెలూయా. ఉండటానికి, సంపాదించటానికి, పట్టుకోవటానికి. ఓ హల్లెలూయా, ఆమేన్, ఆమేన్.
దేవా, నీటితోనూ పరిశుద్ధాత్మతో నీ కుమారుడు మీరు బాప్తీసం ఇవ్వండి నాయన.
ఓ స్తోత్రం, స్తోత్రం.
అగ్నిలో మీరు బాప్తీసం ఇవ్వండి నాయన.
ఆమేన్, ఆమేన్.
మీరే నిశ్చయముగా పావురము వలె నీ కుమారుడి మీదకి దిగి వచ్చి ఆత్మలో బలపరిచి నాయన, శరీర క్రియలను జయించడానికి, శరీర స్వభావాన్ని జయించడానికి, అయ్యా ఇదిగో శరీరానుసారమైన జీవితంలో ఎదురవుతున్నటువంటి శోధనలు జయించడానికి తగినటువంటి శక్తిని కుమారుడికి మీరు అనుగ్రహించమని కోరుతున్నాం.
ఓ ఓ హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆ నాయన జయించడానికి. ఆమేన్. ఓ గ్లోరీ.
వాక్య బలముతోనూ నీ కృపతోనూ ఎత్తిపట్టి మీరే మహిమ పొందుకోండి.
స్తోత్రం స్తోత్రం. అవును ప్రభువా,
అయ్యా బాప్తిస్సు నీ దాసులను కూడా మీరు బలపరచండి.
అవును నాయన, నీ స్తోత్రం.
యేసు నామం పెట్టి అడుగుతున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆ, తర్వాత జీవరత్నమయ్య గారు. ఆ,
సంతోషం నాకు సంతోషం, యేసు నాలో ఉంటే సంతోషం.
ఆ. సంతోషము సంతోషము నాకు సంతోషము.
సంతోషం నాకు సంతోషం, యేసు నాలో ఉంటే సంతోషం. హల్లెలూయా.
అయ్యా జీవరత్నం గారు.
సర్వశక్తి గల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు.
ఓ స్తోత్రం.
బయటికి ఆశీర్వదిస్తున్నావు, ప్రవేశిస్తుండగా తల్లి బాప్తిసం పొందిన వారు రక్షణ వారు గారు ప్రభా, నీ బిడ్డని యందు విశ్వాసం ఉంచి తన నోటి చేత నీవు ప్రభు అని ఒప్పుకొని నాయనా బిడ్డ రక్షణ పొందుటకు సిద్ధపడి ఉండగా ఈ బాప్తిస్సు కార్యక్రమంలో మీరు తోడై ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం.
అయ్యో అవును తండ్రి, స్తోత్రం. ఉంచి ఓ thank you lord. ఉండగా అవును యేసయ్యా.
ఆనాడు మీరు యొర్దాను నదిలో బాప్తిసం పొందినప్పుడు పరలోకం నుండి స్వరం వినబడి పరిశుద్ధాత్మ పావుర ఆకారంలో వచ్చినట్టుగా మేము చూస్తున్నాం ఈ వాక్యములో.
స్తోత్రం స్తోత్రం. ఓ ఆమేన్. అవును యేసయ్యా, అవును ప్రభు.
కాబట్టి ప్రభు నీ బిడ్డ రక్షణ పొందుకొని పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి తన జీవిత కాలమంతయు నిన్ను మహిమపరిచే బిడ్డగా ప్రభా నీ చేతిలో వాడబడే వర్తకుడిగా సాక్షిగా సాక్షిగా ప్రభా బిడ్డ ఉండునట్లుగా మీరు సహాయం చేయండి.
ఎస్, ఆమేన్ ఆమేన్. అవును తండ్రి. ఆమేన్. అవును అవును, సహాయం చేయి.
మీ సేవకులు ఇస్తున్నటువంటి బాప్తిస్మ కార్యక్రమంలో మీ హస్తం ఉంచి మీరే ప్రభా ఈ కార్యక్రమాన్ని జరిగించి
స్తోత్రం స్తోత్రం. జరిగింది.
మీ హస్తానికి అప్పగించుకోండి.
అవును ప్రభు.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
సర్వశక్తి తండ్రి దేవ పరిశుద్ధ ఘనమైన నా ప్రభు నీకు స్తోత్రాలు ప్రభు.
స్తోత్రం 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 స్తోత్రం.
దినమున నాయన బిడ్డకు మంచి దినములను ప్రభు ఏర్పాటు చేశారు ప్రభు.
అవును నాయనా.
బిడ్డను నాయన ప్రతి ఘోర పాపం నుంచి విడుదల పొందుకోవటానికి మీ హృదయపూర్వకంగా ఒప్పుకొనుచు అయ్యా తండ్రి సంఘంలో అయ్యా తండ్రి ఈరోజు సమాజంలో ప్రభు సాక్షిగా నిలబడటానికి
ఓ స్తోత్రం ప్రభా. ఓ స్తోత్రం స్తోత్రం.
బిడ్డను అంగీకరించినప్పుడు మీ కుమారుడిగా అయా పరిశుద్ధంగా బ్రతకటానికి, లోకాన్ని జయించడానికి, సాతాన్ని జయించడానికి కృపను శక్తిని బిడ్డకు అనుగ్రహించి మీ రాకడికి బిడ్డ ఎత్తబడుటకు అనేకులు సంపాదించడానికి కృప చూపించమని క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
అవును ప్రభు. ఆమేన్. అవును ప్రభా. ఆమేన్.
పరిశుద్ధుడైన మా తండ్రి, జీవము కలిగిన మా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు.
అవును తండ్రి,
యేసుదాసయ్య గారిని ప్రేమించి వారి యొక్క మనవడు గారిని ప్రభువా ఈరోజు అయా నీటి బాప్తీసం తీసుకునడానికి మీ దగ్గర సిద్ధపడి ప్రభా ఇదిగో మా తండ్రి విశ్వాసంతో మీ యొద్దకు వచ్చి ఉన్నాడు ప్రభా.
అవును ప్రభువా. స్తోత్రం.
ఆనాడు యోహాను ప్రభా.
రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం.
ఆమేన్, ఆమేన్.
ఆ రాకడ వారసులు కారు అని సెలవిచ్చావు నాయన. ఇదిగో ప్రభా, ఈ రీతిగా నా తండ్రి బాప్తిసం తీసుకున్న నీ కుమారుడు నీ రాకడ వరకు ప్రభా మంచి నమ్మకమైన బిడ్డగా, అయా నీ కొరకు సిద్ధపరచబడిన బిడ్డగా మీరు నిలబెట్టి వాడుకోండి.
స్తోత్రం. మే స్తోత్రం, స్తోత్రం. వాడుకోండి.
అయా ఇదిగో ప్రభా, వాక్యాల ద్వారా, పాటల ద్వారా, ప్రార్థన ద్వారా బిడ్డలు నిలబెట్టండి, బలపరచండి.
ఆమేన్, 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 ఆమేన్.
బిడ్డల యొక్క అందరికి మాదిరికరముగా అనేక
బలపరచండి. ఓ
ఆమేన్, ఆమేన్.
మందికి నాయన రక్షణార్థముగా నిలబడటానికి నీ కృప చూపించి సహాయం చేయమని, ఈ బిడ్డను నాయన నీ రాకడ పర్యంతం వరకు మీరే కాసి కాపాడి రక్షించమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాను తండ్రి.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. సహాయం చేయండి. అవును తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. సర్వోన్నతుడ దేవా తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా.
అవును ప్రభువా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే నావాడంటున్నావు ప్రభా, నీకే స్తుతులు ప్రభా.
ఓ గ్లోరీ.
ఈ బిడ్డకి నాయన పునర్జన్మ ఇస్తున్న దేవా స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా.
ఓ స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకో ప్రభా, యేసుదాస్ గారిని జ్ఞాపకం చేసుకో
జ్ఞాపకం చేసుకుని,
ఎనిమిది లాస్ట్
ప్రభా.
జ్ఞాపకం చేసుకుని ప్రభువా.
అయ్యా బిడ్డ బయటకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు నీ కాపుదలు దయచే
మత్తయి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఎన్నంటి ఉండి కాపాడే దేవా నీకే స్తుతులు తండ్రి, స్తోత్రాలు.
అవును తండ్రి.
సమస్తము నీ స్వాధీనంలో తీసుకోమని, ఇక్కడ కూడి వచ్చిన ప్రతి బిడ్డ నేను స్వాధీనం తీసుకోమని, అయా ఏ రక్షణ మారు మనసు దయచేస్తున్నందుకు నీ లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
మా వాక్యం చదువుతున్నారా?
అరుణమ్మ వాక్యం చదువుతుంది.
మా
మత్తయి సువార్త లాస్ట్ చదవండి అమ్మా.
మత్తయి సువార్త.
లాస్ట్ వచ్చి ఏ సంగతులు మీకు నమ్మి
నేను మీకు నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
Praise the Lord.
Last లేదా
పద్దెనిమిది.
ప్రేయర్ చేసుకుందాం అందరం కూడా దయచేసి. మరి దేవుని సేవకులందరూ కూడా కళ్ళు ప్రార్థన చేసుకుందాం.
వారు ఆయన
మరి అందరూ కూడా ఎవరు కూడా తల తీసి తెరవకుండా అందరూ విశ్వాసం కలిగి ప్రార్థన చేద్దాం నాయుడు కొరకు. తన యవ్వన కాలంలో మరి బాప్తీసం
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పదిహేడో సంవత్సరంలో దేవుడు బాప్తీసం పొందుతుండగా దేవుడు అంతవరకు నిలబడి మరి అనేక మందిని రక్షించే బిడ్డగా మరి దేవుడు చేయాలని మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం.
ఓ గ్లోరీ. ప్రభువా, లార్డ్.
నాకు ఆశీర్వాదం తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
సాతాను బంధకాలలో బంధించబడిన యవ్వన కుమారుడు చేస్తున్నావు.
మరి ప్రత్యేకంగా నాయుడు కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
ఆ లోకాన్ని జయించడానికి కుమారుడు
యవన కాలం మీద కనుక నాయన నమ్మి నీ నామంలో బాప్తిసం
యవ్వన కాపుదల దయచేయి ప్రభు. యవ్వన కాపుదల
నామంలో బాప్తిసం రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని మీ
శక్తులను అంధకార శక్తులను మా ప్రభావం కింద ఉంచిన వాడా స్తోత్రం.
ఓ ప్రభా,
లేఖనాలు సెలవిస్తున్నాయి కాబట్టి నమ్మి మారు మనసు పొంది తండ్రి మరి నమ్మి బాప్తిసం తీసుకుంటుండగా తన పాపములు తన అపరాధములు క్రీస్తు రక్తంలో కడుక్కొని పరిశుద్ధుడై ప్రభువానికి స్తోత్రాలు విశ్వాసం కలిగి నమ్మి బాప్తిసం తీసుకుంటుండగా తనని రక్షించమని ప్రార్థిస్తున్నాం.
స్తోత్రాలు. ఓ స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Yes, praise the Lord.
అద్భుతమైన నీ మహిమ నాయుడితో కూడా ఉండును గాక అని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
Amen.
నీ మహిమ నాయుడి మీదకి వచ్చును గాక.
ఆమేన్.
Amen.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క దేవుని త్రియేక ఆ మరి సన్నిధి దిగి వచ్చును గాక అని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
Amen.
మరి బాప్తిసం తీసుకుంటున్న స్తోత్ర నాయుడిని ఇస్తున్న ఈ దాసు దాసు గారిని, స్తోత్ర జాషువయ్య గారిని మరి ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించి దీవించమని, ఈ కార్యక్రమానికి వచ్చిన మరి దైవ సేవకులందరినీ మరి సంఘ విశ్వాసులందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
స్తోత్రం. అభిషేకం, ఆత్మ అభిషేకం అగ్ని రూపంలో స్తోత్ర. ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. మరొకసారి నీ సన్నిధిలో యవన బిడ్డ నాయుడు కొరకు ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, నీ బిడ్డను ప్రభువా బాప్తీసానికి మీరు సిద్ధపరిచినందుకు స్తోత్రాలు.
ఆమేన్.
నీ బిడ్డనాయన ఈ దినం నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మిస్తూ ఉండగా ఓ బిడ్డను నీ ఆత్మతో నింపండి తండ్రి.
స్తోత్ర. హల్లెలూయా. ఆమేన్.
నాయనా, తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే ఒక పాపి రక్షింపబడితే పరలోక దూతలతో కలిసి నేను సంతోషిస్తానన్నారు కదా నాయన.
స్తోత్ర. ఓ స్తోత్ర.
ఓ తండ్రి ప్రభువా, ఆ పరలోకములో నాయన దేవదూతలతో కలిసి ఈ బిడ్డ విషయంలో మీరు సంతోషిస్తున్నారు నాయన, మీకు వందనాలు.
అవును. ఆమేన్. ఆమేన్.
అంతేకాదు, బిడ్డ కూడా ఒక నూతన తీర్మానంతో పరిచర్య చేయాలని, నీ సువార్తని చాటి పోయాలని ఓ బిడ్డ తీర్మానం చేసుకున్న విధానాన్ని బట్టి వందనాలు నాయన.
స్తోత్రం. గ్లోరీ.
బిడ్డకు మీరు పెట్టిన భారాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన.
ఆమేన్. ఆమేన్.
ఓ నాయన, నీ దాసులు ఇంతవరకు బిడ్డ కొరకు ప్రార్థన చేశారు నాయన.
స్తోత్రాలయా
తల్లిగారు, వారి తాతగారు యేసుదాస్ గారు, వారి మామయ్య గారు, వారి కుటుంబం, ఇక్కడున్న సేవకులు, సంఘం అందరూ ప్రార్థన చేశారు నాయన.
నాయనా.
అందరి ప్రార్థనలు కూడా ఈ బిడ్డ విషయంలో మీరు ఆలకించి ఓ ఇరవై నాలుగు మంది పెద్దలు నాయన, వారు బంగారు పాత్రలలో ఈ ప్రార్థనలు కలపమని ప్రార్థిస్తున్నారు.
ఓ స్తోత్ర. ఆమేన్.
ఓ నీ సన్నిధి తోడుగా ఉంచండి. బాప్తిస్తున్న మీ దాసులను కూడా మీరు అభిషేకించండి, మీ సన్నిధి ఉంచండి నాయన, మీకు స్తోత్రాలు.
ఆమేన్.
రాబోయే దినాలలో నీ బిడ్డ నాయన యవన కాలంలో నాయన త్రొట్లిపోకుండా బలముగా నీ సువార్త ప్రకటించాలి నాయన.
అవును స్తోత్రం. ఆమేన్.
ఒక పౌలు వలె, ఒక తిమోతి వలె, ఒక యోహాను వలె నాయన ఓ బిడ్డ వాడబడునుగాక, అనేక ఆత్మలను రక్షించునుగాక, అనేక సంఘాలను కట్టునుగాక,
స్తోత్రం. స్తోత్రం. శక్తి సామర్థ్యము కలిగిన వాడై. ఆమేన్.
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 అనేక మందిని నీ రాజ్య విస్తరణ కొరకు సిద్ధపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్.
అటువంటి అభిషేకాన్ని యేసు నామములో విడుదల చేస్తున్నాము నాయన.
ఆమేన్. Thank you Lord.
యేసు నామములో రిలీజ్ చేస్తున్నాము నాయన.
Amen.
ఓ ఈ కార్యాన్ని మీరు అంగీకరిస్తున్నందుకు వందనాలు.
అవును ప్రభు.
దేవదూతలతో కలిసి మీరు తొంగి చూస్తున్నందుకు వందనాలు.
స్తోత్రం.
మీ బాహువుని బిడ్డ మీద చాపినందుకు వందనాలు.
హల్లెలూయా.
మీ దాసులుగా మేము చేస్తున్న ఈ కార్యాన్ని మీరు
ఆమేన్.
స్తోత్రం. స్తోత్రం.
అంగీకరిస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి,
స్తోత్రం. ఆమేన్.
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 సురేష్ చేసుకున్నావా? చేసుకున్నావా? నీ యొక్క దేవుడు రాకొర కొరకు నీ యొక్క సిద్ధపాటు కలిగి దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి కొనసాగుతావా? నీకు వచ్చిన దశమ భాగం దేవుడికి ఇస్తావా? కాబట్టి ఆఖరి వరకు నమ్మకముగా దేవుడు ఉంటావా? కానీ దేవుడు కట్టుబడి దేవుడి మార్గంలో నడుస్తావా? కాబట్టి ఇచ్చిన మాటను బట్టి, సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇస్తున్నాను.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను వీడిపోయే.
Glory. Amen. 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 Amen.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను వీడిపోయే.
ఆత్మదేవా, నీకే మహిమ.
కింది కిందికి దిగు, కిందికి దిగు.
అమ్మా, ఇంకెవరైనా ఉన్నారా రక్షణ పొందేవాళ్ళు? నీళ్లు సిద్ధంగా ఉన్నాయి, బాప్తిసం ఇవ్వడానికి దైవజనులు సిద్ధంగా ఉన్నారు.
ఇట్రే ఇట్రే అక్కడ వెయ్యి.
ఒకసారి పిలుపునిస్తున్నాం, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఇంకేమైనా బిడ్డలు ఉన్నారు ఇక్కడ? మరి దేవుడు దేవుడు పిలుస్తున్నాడు, భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతి ఇస్తానని. మరి ఇంకెవరైనా ఉంటే రావచ్చు. బాప్తిసం ఇవ్వడానికి దైవజనులు సిద్ధంగా ఉన్నారు, నీళ్లు సిద్ధంగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నారు. చివరి ప్రార్థన చేసుకుందాం.
ఇదిగో నా తండ్రి యొక్క నామములో నాయన బాప్తిసం పొందడానికి తయారు నమ్మి రా నాయన బాప్తిసం పొందిన వాడు రక్షించబడుతున్నారు. కాబట్టి ఆ బిడ్డ నిన్ను నమ్మి నీ నామంలో బాప్తిసం పొంది సిద్ధపడి ఏ బాప్తిసం తీసుకుని ఇచ్చిన కృపను బట్టి
ఓ స్తోత్రాలయ్యా.
ఈ కార్యముల బిడ్డ పట్టుక నీ నామాన్ని మహిమపరిచే బిడ్డగా, ఘనపరిచే బిడ్డగా మీరు దీవించి ఆశీర్వదించండి.
ఆమేన్. స్తోత్రం.
యేసయ్య నామములో తండ్రి.
ఆమేన్.
ఆశీర్వాదం.
సీఎం గారు ఆశీర్వాదం.
నా తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క దివ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సన్నిధి, ఆదరణ, ఆశీర్వాదము బాప్తీసం పొందినటువంటి నాయుడు, వారి తాతగారు, వారి కుటుంబం, వచ్చిన సేవకులు, పరిశుద్ధులకు, సంఘానికి సదాకాలము తోడైండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసునామమున సంపూర్ణ అపవాదికి నాశనము కలుగును గాక.
జయం. జయం. ఆమేన్.
ఆమేన్. అమ్మా, అందరికి వందనాలు.
వందనాలు.